ఇప్పుడు ముల్పూరీస్ కిచెన్ అని పెట్టొచ్చు, ఉషా ముల్పూరీస్ కిచెన్ అని ఎందుకు పెట్టారు మేడం?
యాక్చువల్గాను ముల్పూరీస్ కిచెన్ అని లేకపోతే ఉషా ముల్పూరీస్ కిచెన్ అని అయితే రాలేదమ్మా.
యా, మీరు పేదరాశి పెద్దమ్మ అంటున్నారు.
నేనైతే పేదరాశి పెద్దమ్మ అనుకున్నాను. అనుకుని రిజిస్ట్రేషన్ అయిపోయింది, అంతా అయిపోయింది. మా పెద్దబాబు గౌతము ఇలా అంటే, ఏంటమ్మా పేదరాశి పెద్దమ్మ ఇవన్నీ పెడతావేంటమ్మా, నీ పేరు పెట్టు. నా పేరు ఎందుకురా అంటే, కాదు నీ పేరు. ఇంకా శౌర్య కానీ ఇంకా ఎవరైనా కానీ అందరూ కూడా కాదు ఇది బాగుంది అని చెప్పేసి అందరూ ఇది అన్నారు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఉషా ముల్పూరీస్ కిచెన్ అని పెడుతున్నారు, ఒకవేళ ఇన్ కేసు సక్సెస్ అవ్వకపోతే, ఒకవేళ ఏదైనా అయితే బ్యాడ్ నేమ్ వస్తుందేమో, అది ఒక్కసారి థింక్ చేయమని అన్నారు. ఇంకా అన్ని భగవంతుడి మీద భారం వేసి దాని గురించి పెద్ద ఎక్కువగా ఆలోచించకుండా పెట్టేశాము. బై గాడ్స్ గ్రేస్ సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
మీ అందరూ బాగా ఆదరిస్తున్నారు అందరూ, అందరికీ చాలా చాలా thanks.
But పేదరాశి పెద్దమ్మ అన్నా కూడా అంటే ఆ 90s kids కి బాగా తెలుసు, ఇప్పుడు ఎవరికి ఆ స్టోరీ కూడా తెలియట్లేదు.
ఇప్పుడు ఎవరికి తెలియదు. అప్పుడు కూడా అడిగేదాన్ని అమ్మా తెలుసా అంటే, అది మీరు చెప్పినట్టు ఏంటంటే 90s kids తెలుసు, ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలియదు.
అవును.
అదే
సో ఏంటి మేడం మొత్తం ఇప్పుడు ఆ బుట్టలో లైట్ పెట్టడం, ఈ డిజైన్ అంతా ఎవరు మేడం? ఇక్కడేమో ఫొటోస్ అన్ని.
అంటే ఇది మిక్స్డ్ అమ్మా, నాది మా హస్బెండ్ది అందరు ఇద్దరు కలిపే మిక్స్డ్ అనమాట. తను ఎక్కువ అంతకుముందు మూవీస్ చేసేటప్పుడు తన ఆర్ట్ వర్క్ చూసేవాళ్ళు. చూసినప్పుడు ఆ బొట్లో అవన్నీ ఏంటంటే కనుక తన ఆ బొట్ల ఐడియా మాత్రం తనది అనమాట. ఇదైతే కనుక ఇద్దరికి మిక్స్డ్.